అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లైన్స్ shirts. ఈ షాప్లో ఈ లైన్స్ shirts అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ చాలా దూరము క్లాత్ తీసుకునే ఏరియా నుండి ఇక్కడ బటన్స్ దొరికే ఏరియాలోకి వెళ్ళాలంటే చాలా దూరము.
ఈ అమ్మే अभी अभी फिफ्टीन हुआ होगा।
ఇక్కడ బటన్స్ మెటీరియల్ మొత్తం కూడా కేజెస్ లెక్కన అమ్ముతారన్నమాట. బటన్స్
పెద్ద డబ్బాలు తొడిగే వాళ్ళు ఇట్లా ఈ మోడల్ అస్సలు తొడగరు. ఇట్లా పాలిస్టర్ ఇవి ఇట్లా సన్న గీతలు ఇవి తొడగరు. ఇట్లా సన్న గీతలు ప్లేన్ తొడిగే వాళ్ళు ఇంత ఇంత పెద్ద డబ్బాలు కూడా తొడగరు. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మనం అన్ని మోడల్స్ తెచ్చుకోవాలి. ఒకటి ఇవి డార్క్, ఫస్ట్ తీసినవి లైట్, ఇవి డార్క్.
డిఫరెంట్.
లైన్స్ ఇట్లా స్ట్రైట్గా రావు, అడ్డం వస్తాయి. ఎందుకంటే పన్న ఇట్లా అడ్డం ఉంది కాబట్టి ఇట్లా ఈ లైన్స్ సేమ్ మోడల్ ఇవి కూడా, కాకపోతే కలర్ వేరు. పర్ఫెక్ట్గా ఉల్టా తీసిన నేను షర్ట్ ఉల్టా తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్లు ఎక్కేయడం కానీ చేతులు ఎక్కేయడం కానీ అంతా కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది, డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది.
welcome welcome to my channel Mitra garments shirts manufacturing. మనమైతే మళ్ళీ ముంబైకి వెళ్తున్నాం. ఎందుకో తెలుసు కదా. అవును, మళ్ళీ క్లాత్ తేవడానికైతే మేము ముంబైకి వెళ్తున్నాము. ఈసారి ఎప్పుడు తెచ్చే షాప్ కాకుండా ఏమైనా కొత్త షాపులలో ఇంకా కొత్త ఐటమ్స్ ఏమైనా దొరుకుతాయో వెతికి చూద్దాం. అలాగే నేను తీసుకొచ్చిన క్లాత్ కూడా ఇంటికి వచ్చిన తర్వాతకి ఏమేమి క్లాత్ తీసుకొచ్చాను అనేది కూడా ఈ వీడియోలోనే పెట్టాను. ఒకసారి వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళ కోసం మన ఛానల్ గురించి, మనం తయారు చేసే షర్టు గురించి, క్లాత్ గురించి, మన సేల్స్ గురించి, మన shirts ఎలా ఉంటాయి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఒక టూ మినిట్స్ చెప్తాను. మన ఏరియా నుండి ముంబైకి వెళ్ళే దారిలో లోనావాలా, పూణే ఏరియాలు వస్తాయి కదా, అక్కడున్న మంచి మంచి లొకేషన్స్ని చూస్తూ మన shirts గురించి వినండి. మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు, మేము క్లాత్ ముంబైలో తీసుకొచ్చి shirts కుట్టి సేల్ చేస్తాము. ఈ మధ్య మనం యూట్యూబ్లో కూడా సేల్స్ స్టార్ట్ చేసాం కదా. ఒక్క షర్టు అయితే two fifty, two shirts free delivery. ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే మీరు హాయ్ పెట్టిన టైంకి మా దగ్గర ఏమేం shirts ఉన్నాయి అనేది ఒక కేటలాగ్ పంపిస్తాము. మరియు మా వద్ద shirts ఏ ఏ సైజులు ఉంటాయి, ఏ సైజు ఎంత మెజర్మెంట్స్ ఉంటాయి అనేది కూడా ఒక ప్యాటర్న్ పంపిస్తాము. దాన్ని బట్టి మీకు ఏ సైజు వస్తుంది అనేది డిసైడ్ చేసుకొని మా కేటలాగులో మీకు నచ్చిన షర్టు ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఆర్డర్ చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో పక్కన చిన్న వీడియో ప్లే చేస్తూ ఉంటాను, దాన్ని గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఇక క్లాత్ విషయానికి వస్తే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఎలాంటి క్లాత్ తీసుకొస్తాము అనేది. ఈ వీడియోలో మీకు ఎలాగో క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. ఇక స్టిచ్చింగ్ విషయానికి వస్తే మాత్రం షర్ట్ మొత్తం డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మీకు క్లాత్ చినిగిపోయేంత వరకు కూడా ఒక్క స్టిచ్చింగ్ కూడా ఊడిపోదు. మరియు మ్యాచింగ్ బటన్స్ అండ్ ఆ బటన్స్కి కూడా మ్యాచింగ్ దారంతో మేము బటన్స్ స్టిచ్చింగ్ చేస్తాము. అలాగే కాలర్స్లోను కప్స్లోను మంచి క్యాన్వాస్ అయితే యూస్ చేస్తాము. మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ అయితే ఈ టూ ఫిఫ్టీలో అందిస్తున్నాము మేము. మన కేటలాగ్ అయితే చూసి మీకు నచ్చిన shirts ఏమైనా ఉంటే ఆర్డర్ చేసుకోండి.
మంచు ఆడ ఏం లేదు, వైట్ స్క్రీన్ కనబడుతుంది.
ఇక మనమైతే ముంబైకి చేరుకున్నాము. మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, మేము ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు క్లాత్ దొరికే షాప్ కోసం ఎంత తిరిగామో, ఒక త్రీ డేస్ అయితే తిరిగాము. ఒక త్రీ డేస్ తిరిగితే కానీ మనకు కావాల్సిన రేటుకు క్లాత్ దొరికే షాపులు అయితే దొరకలేదు. మేము ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ తిరిగి ఇప్పుడు మేము వెళ్తున్న లొకేషన్స్ని కనుక్కున్నాము అనేది మీకు అప్పటి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మేము వెళ్తున్న లొకేషన్ కనుక్కోవడానికి ఎంత కష్టపడి తిరిగాము త్రీ డేస్. ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. అయితే చాలామంది అడుగుతున్నారు మీరు ఎక్కడ క్లాత్ తీసుకొస్తున్నారు అనేది. మేము ఎక్కడ క్లాత్ తీసుకొస్తున్నాము అనేది ఎవరికి అవసరం ఉంటుంది అంటే మాలాగా బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే అవసరం ఉంటుంది. మాలాగా బిజినెస్ చేసే వాళ్ళకి మేము క్లాత్ ఎక్కడ తెస్తున్నాము అనేది మేము చెప్పకూడదు, అది ఒక బిజినెస్ సీక్రెట్. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈ వీడియోస్ చేసేది మాలాగా బిజినెస్ చేసే వాళ్ళ కోసం కాదు, క్లాత్ ఎక్కడ దొరుకుతుందో చెప్పడం కోసం అయితే కాదు. ఎంతోమంది ఆన్లైన్లో మాలాగా shirts అమ్ముతున్నారు, వాళ్ళు మేమే తయారు చేసి అమ్ముతున్నాము అని చెప్తున్నారు. వాళ్ళు తయారు చేస్తారో లేదో మనకి తెలియదు. కాబట్టి మేమైతే మేమే క్లాత్ తీసుకొచ్చి కటింగ్ చేసి డబుల్ స్టిచ్చింగ్ చేసి కుట్టి మేము సేల్ చేస్తాము అనే విషయము మా దగ్గర shirts కొనే వాళ్ళకి మేమే తయారు చేస్తాము అని తెలియడం కోసం ఈ వీడియోస్ అన్నీ నేను పెడుతూ ఉంటాను. కాబట్టి మేము క్లాత్ అమ్మడం జరగదు, అలాగే మేము ఎక్కడ క్లాత్ తెస్తున్నామో చెప్పడం జరగదు. మేము క్లాత్ ఎక్కడ తెస్తాము అనే లొకేషన్ చెప్తారు అనే ఉద్దేశంతో చూసే వాళ్ళకైతే ఈ వీడియో కాదండి. లొకేషన్ చెప్తారేమో అని ఈ వీడియో మొత్తం చూసి డిసప్పాయింట్ అవ్వకండి. దయచేసి లొకేషన్ తెలియడం కోసం మాత్రమే ఈ వీడియో చూసేవారు అయితే దయచేసి ఇప్పుడే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. మా వీడియోస్ ఏవైనా సరే కేవలం మా వద్ద shirts కొనుక్కునే వారి కోసం మాత్రమే.
వాళ్ళకు మేము పడే కష్టము, మేము ఎలాంటి క్లాత్ తెస్తాము, ఎక్కడి నుండి తెస్తాము, మేము ఎలా స్టిచ్చింగ్ చేస్తాము అనే విషయాలు అన్నీ తెలియడం కోసం మాత్రమే, మా వద్ద shirts కొనుక్కునే వాళ్ళకి అర్థం అవ్వడం కోసం ఈ vlogs చేస్తూ ఉంటాను. క్లాత్ ఎక్కడ తెస్తారో చెప్తారేమో అని ఈ వీడియో మొత్తం చూసి డిసప్పాయింట్ అయిపోయి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది. నేను ముంబై వీడియోస్ పెట్టినప్పటి నుండి చూస్తున్నాను, అందుకని ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. మేము ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు ఈ లొకేషన్ కనిపెట్టడానికి మేము ఎంత ఇబ్బంది పడ్డాము మూడు రోజుల వరకు అనేది ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. అంత ఇబ్బంది పడి కనిపెట్టిన లొకేషన్స్ని అంత ఈజీగా క్లాత్ ఎక్కడ తెస్తారు అంటే ఎలా చెప్పగలుగుతారండి? మేము చేస్తున్న బిజినెస్ సీక్రెట్ గురించి వేరే వాళ్ళకి ఎలా చెప్పగలుగుతాము? దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి మీరు క్లాత్ ఎక్కడ తెస్తున్నారు అనే విషయం మాత్రం మళ్ళీ మళ్ళీ అడగకండి, కింద నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకండి. కేవలం మా వద్ద ఒక రెండు shirts కొనుక్కునే వాళ్ళ కోసం ఈ లొకేషన్స్ గురించి అవసరం లేదని నా అభిప్రాయం. నాకు కావాల్సింది కూడా మా దగ్గర ఒక రెండు shirts కొనుక్కునే వాళ్ళు మాత్రమే. అవి నచ్చితే మళ్ళీ మళ్ళీ కొనుక్కునే కస్టమర్స్ మాత్రమే నాకు కావాలి. ఈ వీడియోస్ అన్ని చేసేది, ఇంత కష్టపడేది అంతా కూడా ఆ కస్టమర్స్ కోసమే. ఇదంతా చెప్పేసరికి వీడియోలో మేము షాప్లోకి వచ్చి క్లాత్ సెలెక్షన్ చేసుకొని క్లాత్ కూడా కొనుక్కున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లైన్స్ shirts. ఈ షాప్లో ఈ లైన్స్ shirts అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే మనం అమ్మేది టూ ఫిఫ్టీ రూపీస్కి ఒక్క షర్ట్ కాబట్టి ఆ రేంజ్కి ఈ క్లాత్ కాటన్ ఉంది, మంచిగా సెట్ అవుతుంది అనిపించింది. క్లాత్ కూడా నాకు నచ్చింది, అందుకని తీసుకున్నాను. అదే ఏరియాలో మేము ఈ షాప్కి ఫస్ట్ టైం అయితే వెళ్ళామండి. ఈ షాప్లో మన రేంజ్కి తగ్గట్టుగా కేవలం ఒక్క ఐటెం మాత్రమే ఉంది. అది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లైన్స్ shirts. మన రేంజ్కి తగ్గట్టుగా దొరికే షాపు, మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్ అయితే ఒకటి ఉంది. ఆ షాప్లోకి వెళ్ళకుండా మేము కొత్త షాప్స్ చూద్దాము అన్నట్టుగా వేరే వేరే షాపులు అయితే తిరిగాము. అయితే ఇక్కడ ఎలా ఉందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్ స్టాక్ మాత్రమే అమ్ముతున్నారు. కొంతమంది చిన్న పన్ను అమ్మితే పెద్ద పన్ను అమ్మట్లేరు, పెద్ద పన్ను అమ్మితే చిన్న పన్ను అమ్మట్లేరు. ఎవరి రేంజ్ వాళ్ళకే ఉంది. ఏ షాప్లోకి వెళ్తే ఆ షాప్లో ఆ రేంజ్కి తగ్గట్టుగానే క్లాత్ దొరుకుతుంది అన్నమాట. ఎవరి రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళకి షాప్స్ ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ అందులోనే రిటైల్ షాపులు కూడా ఉన్నాయి. రిటైల్ షాపుల్లో ఇప్పుడు నేను తీసుకున్న క్లాత్ ఎక్కువ రేటు అమ్ముతారన్నమాట. హోల్సేల్ షాప్ ఏది, రిటైల్ షాప్ ఏది అనేది కూడా కనిపెట్టడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక మేము అక్కడ ఈ లైన్స్ shirts తీసుకొని రెగ్యులర్గా వెళ్ళే షాప్కు వెళ్ళి ప్లేన్ తీసుకున్నాము. మరియు ఇంకో షాప్కి వెళ్ళి చిన్న చెక్స్ లాంటివి ఒకటి తీసుకున్నాము. ఇప్పుడు మేము వెళ్ళేది ఏదైతే ఉందో బటన్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఏరియా మళ్ళీ చాలా దూరము, క్లాత్ తీసుకునే ఏరియా నుండి ఇక్కడ బటన్స్ దొరికే ఏరియాలోకి వెళ్ళాలంటే చాలా దూరము.
अभी अभी फिफ्टीन हुआ होगा।
పదిహేను కిలోలే.
ఇక్కడ బటన్స్ మెటీరియల్ మొత్తం కూడా కేజెస్ లెక్కన అమ్ముతారన్నమాట. బటన్స్ దారాలు అయితే దొరుకుతాయి. ఒక్కొక్కసారి కాలర్ కప్స్ కూడా దొరుకుతాయి. కానీ మేము వెళ్ళిన రోజు కాలర్స్ కప్స్ దొరకలేదు. ఈ విధంగా క్లాత్ కావచ్చు, బటన్స్ కావచ్చు, ఆల్ మెటీరియల్స్ కూడా మేము ముంబైలో తీసుకురావడం వల్ల మాకు కొంచెం రేటు తక్కువ పడడం వల్ల మేము టూ ఫిఫ్టీకే మంచి క్వాలిటీ shirts అందిస్తున్నాము. మళ్ళీ క్వాలిటీ అనగానే కొంతమంది లెనిన్ కాటన్ అడుగుతున్నారు టూ ఫిఫ్టీలో, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అడుగుతున్నారు టూ ఫిఫ్టీలో. కొంచెం మీరు ఎక్స్పెక్టేషన్స్ మరీ ఎక్కువ పెట్టుకోకండి. నార్మల్గా డైలీ యూజ్కి కానీ మనం ఎటైనా వెళ్ళడానికి కానీ ఈ టూ ఫిఫ్టీ రేంజ్లో అయితే చాలా బాగుంటాయి shirts అయితే. అంటే బయట టూ ఫిఫ్టీకి అమ్మే రేంజ్ కంటే మనవి చాలా బాగుంటాయి. మనం టూ ఫిఫ్టీకి అమ్ముతున్నాం కదా, బయట ఇవే shirts త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి కూడా అమ్ముతారు. మీషో, ఫ్లిప్కార్ట్ లాంటి దాంట్లో కూడా త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ అలా ఉన్నాయన్నమాట. మనం టూ ఫిఫ్టీకే ఇస్తున్నాము. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు లైక్ చేసుకొని కింద ఒక కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే మేము ఫ్యూచర్లో ఇంకా టూ ఫిఫ్టీ దాటి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లాంటి రేంజ్లో కూడా మంచి మంచి క్లాత్ పెట్టి మంచి shirts తయారు చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఇక మేమైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము. మీరు అనుకుంటుండొచ్చు మీరు ముంబైకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి త్రీ డేస్ అవుతుంది, అప్పటి వరకు ఎక్కడ ఉంటారని. ముంబైలో మా పిన్ని వాళ్ళు ఉంటారండి. ఇంతసేపు షాప్లో మాతో పాటు కనిపించింది కదా, ఆమెనే మా చిన్నమ్మ. మేము ఫస్ట్ టైం ముంబైకి వచ్చినప్పుడు కూడా ఇట్లా క్లాత్ ముంబైలో దొరుకుతుందట పిన్ని అని చెప్పగానే ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి మాతో పాటు మూడు రోజులు తిరిగి చాలా హెల్ప్ చేసింది. అలాగే అక్కడ మా సౌజన్య వాళ్ళ తమ్ముడు కూడా ఉంటారు, అతను కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు ముంబైలో తిరగడానికి. అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మనకు ముంబైలో తిరిగి మనం క్లాత్ తీసుకోవడానికి వీలవుతుంది. ట్రైన్లో మేము వచ్చేటప్పుడు కొంతమంది పాటలు పాడుకుంటూ కచేరీ చేసుకుంటూ అడుక్కుంటున్నారు. ఇంతసేపు మీరు వీడియో గమనించి ఉంటారు కదా, వాళ్ళే వీళ్ళు. చిల్లర లేదంటే స్కానర్ కూడా చూపించి స్కాన్ చేయించుకొని టెన్ టెన్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. నేను ఇలా అడుక్కునే వాళ్ళు స్కానర్ చూపిస్తారని సినిమాల్లో సోషల్ మీడియాలో చూడడం తప్ప లైవ్లో ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. అలాగే నేను కూడా ఒక టెన్ రూపీస్ అయితే పంపించాను. ఓకే, మేము ఇంటికి వచ్చిన తర్వాతకి కొన్ని రోజుల తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా వచ్చేసింది. నేను ఆటోలో అయితే తీసుకొచ్చాను. నాతో పాటు బ్యాగ్ మోసుకొస్తున్న అతడు మా పైన రెంట్కుంటారు. అతను వేసుకున్న షర్టు మన షాప్లోదే, టూ ఫిఫ్టీ రూపీస్ది. చూస్తున్నారు కదా షర్ట్ ఎలా ఉంది అనేది, కొంచెం కలర్ కూడా పోలేదు. ట్రాన్స్పోర్ట్ తీసుకున్న తర్వాతకి తీసుకున్నట్లుగా మనం సైన్ చేయాలి, మన షాప్కు సంబంధించిన స్టాంప్ ఒకటేసి.
మేము క్లాత్ ముంబైలో తెప్పిస్తాము. ఇప్పటికీ నేను ముంబైలో తెప్పియబట్టి ఫోర్ టైమ్స్ తెప్పించాను. అందులో త్రీ టైమ్స్ నేను పర్సనల్గా ముంబైకి వెళ్ళి తీసుకొచ్చాను. ఒక్కసారి మాత్రం నేను కాల్ చేసి ఫోన్ తెప్పించాను. ఏమేమి తెప్పించాను ఈసారి, ఏమన్నా కొత్త మోడల్స్ ఏమైనా తెప్పించానా, రెగ్యులర్గా తెప్పించే ఐటమే తెప్పించానా, మధ్యలో అంతకుముందు తెప్పించిన క్లాత్కి ఏమైనా ప్రాబ్లం అయిందా, మంచిగా ఉన్నాయా, అంతకుముందు క్లాత్ ఎట్లా అనిపించింది, ఇప్పుడు నేను ఎట్లాంటి క్లాత్ తీసుకొచ్చాను, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇందులో ఏమేమి కలర్స్ తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తాను. ముంబైకి వెళ్ళినప్పుడు బటన్స్ తెచ్చాను కదా, ఈసారి కూడా బటన్స్ బాగానే తీసుకొచ్చాను. ఇవన్నీ బటన్సే. మనం క్లాత్ ఏమేమి తెచ్చినాం అనేది చూద్దాం. మనకు ప్లేన్ లేకుండా అసలు పనే నడవదు.
అంతే.
ఈసారి కొంచెం లైట్ కలర్స్ ఉండాలి అన్నట్టుగా లైట్ కలర్స్ తెప్పించాను. నేను ఫస్ట్ టైం ఒక ప్లేన్ తెప్పించాను కదా, దానికంటే ఇంకా బెటర్గా ఉండాలని లాస్ట్ టైం మంచి తెప్పించాను చెప్పాను కదా, ఈసారి కూడా అలాంటిదే తెప్పించాను. కలర్ కూడా పోదండి ఈ ప్లేన్ మాత్రం.
బాగున్నాయి.
And white last time hundred meter తెప్పించాను కదా, కుట్టి కుట్టినట్టుగా వెళ్ళిపోయినాయి. అందుకని ఇది కొంచెం ఎక్కువ క్లాత్ తెప్పించాను. ఇది ప్లేన్. ఈ వీడియో మీ ముందుకి ఇందులో కొన్ని కలర్స్ రెడీ అయిన తర్వాతనే ఈ వీడియో మీ ముందుకు వస్తుంది. ఏమైనా రెడీ అయిన షర్ట్లు ఉంటే మీ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. ఎవరైనా మా దగ్గర shirts కొనాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్లో హాయ్ పెడితే మీకు డీటెయిల్స్ వస్తాయి. ఈ మోడల్స్ ఇక పాలిస్టర్ క్లాత్ తెప్పియాక చాలా రోజులు అయింది, అందుకని సార్ కొంచెం పాలిస్టర్ తెప్పిద్దామని. మీరు అనుకుంటారు క్లాత్ కాటనే బాగుంటుందని, పాలిస్టర్ కూడా బాగుంటుంది దానికి. అందుకని నేను ఇవాళ పాలిస్టర్ షర్ట్ వేసుకున్నా. ఈ షర్ట్ని దాదాపు వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నా, కొంచెం కలర్ కూడా షేడ్ కాలేదు, ఇట్లనే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే క్లాత్ కాకపోతే ఇది ప్లెయిన్ బాగుంటుంది. మనం కాటన్ అని చెప్పి అమ్మాల్సిన అవసరం లేదు, అంటే అక్కడ ఏమున్నదో అదే చెప్పాలి. ఇది పాలిస్టర్ క్లాత్, కానీ ఇదే ఎక్కువ రోజులు మీకు క్లాత్ ఆగొస్తుంది. ఇందులో కూడా కొన్ని మోడల్స్ అయితే తెచ్చిన. పాలిస్టర్ క్లాత్ తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ మోడల్స్లో కావాలి అంటే, ఇట్లాంటి మోడల్స్లో సన్న లైన్స్లో షర్ట్ కావాలి అంటే ఖచ్చితంగా మనం పాలిస్టర్నే తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి మోడల్ కాటన్ కావాలంటే కొంచెం రేటు ఎక్కువ అయిపోద్ది అనమాట. ఇలా సన్న గీతలలో కాటన్ ఉంటుంది, కానీ మనకు మనం ఇచ్చే రేంజ్లో రాదన్నమాట. ఇలాంటి మోడల్ మనకు ఈ రేంజ్లో కావాలంటే మాత్రం కొంచెం పాలిస్టర్ ప్రిఫర్ చేయాల్సిందే. ఇది కూడా క్లాత్ బాగుంది. ఇది పాలిస్టర్ కాదు ప్లస్ కాటన్ కాదు, ఇది స్పన్ లాగా ఉంది కొంచెం. ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్ దొరుకుతూ ఉంటారు.
పెద్ద డబ్బాలు తొడిగే వాళ్ళు ఇట్లా ఈ మోడల్ అస్సలు దొరకరు. ఇట్లా పాలిస్టర్ ఇవి ఇట్లా సన్న గీతలు ఇవి దొరకరు. ఇట్లా సన్న గీతలు ప్లేన్ తొడిగే వాళ్ళు ఇంత ఇంత పెద్ద డబ్బాలు కూడా దొరకరు. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మనం అన్ని మోడల్స్ తెచ్చుకోవాలి. మనకి ఇట్లా సన్న గీతలు కావాలంటే మాత్రం పాలిస్టరే వస్తుంది మనం అమ్మే రేంజ్లో. తెలుసు మీకు మన రేంజ్ టూ ఫిఫ్టీ అంతే. అంటే టూ థర్టీలో ఉంటాయి, టూ ఫార్టీలో ఉంటాయి, టూ ఫిఫ్టీలో ఉంటాయి అంతే. అంతకన్నా ఎక్కువ మనం షర్టుకు ప్రజెంట్ అయితే పెట్టలేదు. అంతకన్నా ఎక్కువ పెట్టినప్పుడు మనం చెప్తాం, అప్పుడు మాత్రం క్లాత్ ఇంకా బాగుంటుంది అనమాట. ఈ క్లాత్ కూడా బాగుంది, పాలిస్టర్ క్లాత్ ఇది కూడా. మీకు కొనేటప్పుడు ఎట్లా తెలవాలి మాకంటే, నేను పాలిస్టర్ క్లాత్ అయితే పాలిస్టర్ అని మెన్షన్ చేస్తాను నేను క్యాట్లాగ్లో. వాట్సాప్ క్యాట్లాగ్ ఉంటుంది మనకి, వాట్సాప్లో హాయ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే మన క్యాట్లాగ్ ఓపెన్ అవుతుంది. అందులో ఉన్న shirts అంటే ఏ ఏ సైజులో ఏమేమి shirts ఉన్నాయనేది చూపిస్తుంది అనమాట మీకు. కొన్ని పాలిస్టర్ తెప్పించాను కాబట్టి ఏవి పాలిస్టర్ ఏవి కాటన్ అర్థం అవడం కోసం నేను పాలిస్టర్ అని మెన్షన్ చేస్తాను, కాటన్ అని కూడా మెన్షన్ చేస్తాను. ఇది కూడా పాలిస్టరే, సన్న గీతలు మళ్ళీ ఇదో రకం పాలిస్టర్. ఇది ఇది రెండు మోడళ్ళు ఉంది,
అవునుగా, వెరైటీగా ఉంది.
ఉల్టా పల్టా ఉంది. ఈ సన్న గీతలు ఇదో రకం, ఇదో మోడల్. ఈ క్లాత్ కూడా బాగుంది, ఇది కాటన్ టైప్ ఉంది కొంచెం. ఇవే మోడల్స్. ఈ రెండు ఎట్లాంటి మోడల్, ఇది కూడా అదే మోడల్. ఇది ప్లెయిన్. అన్ని మోడల్స్ బాగానే ఉంటాయి, ఏది తీసుకున్నా ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు. కొంతమందికి సన్న గీతలు నచ్చుతుంది, కొంతమందికి ప్లెయిన్ నచ్చుతుంది, కొంతమందికి డబ్బాలు డబ్బాలు ఉంటే నచ్చుతుంది. అన్ని మోడల్స్ ఉండాలని తెచ్చాను. ఇంకొక బ్యాగ్ ఉంది, ఇది చూద్దాం. ఇందులో అన్ని మోడల్స్ ఒకటే, క్లాత్ ఒకటే, మోడల్ ఒకటే, కానీ కలర్స్ వేరు.
పెద్ద లైన్స్.
పెద్ద లైన్స్ ఇవి.
క్లాత్ కూడా బాగుంది, కాటన్ కాటన్ ఇది బాగుంది, మెత్తగా ఉంది
మెత్తగా ఉందిగా, సూపర్గా ఉంది.
క్లాత్ బాగుంది కదా.
అడ్డం లైన్స్ వస్తుంది షర్ట్ కుడితే. చిన్న షర్ట్ కుడితే అడ్డం లైన్స్ వస్తుంది,
అడ్డం లైన్స్ వస్తాయి కరెక్టే.
బాగుంటుంది. కొత్త మోడల్.
ఈ లైన్స్ ఈ లైన్స్ ఇట్లా స్ట్రైట్గా రావు, అడ్డం వస్తాయి. ఎందుకంటే పన్న ఇట్లా అడ్డం ఉంది కాబట్టి ఇట్లా ఈ లైన్స్ సేమ్ మోడల్ ఇవి కూడా, కాకపోతే కలర్ వేరు. ఇవి రెండు మోడల్స్ ఉన్నాయి. ఏ మూడు ఉన్నాయి, ఇదొకటి
మూడు కొద్దిగా డిఫరెంట్.
ఇదొకటి. ఇవి డార్క్, ఫస్ట్ తీసినవి లైట్, ఇవి డార్క్. ప్రతిసారి పెద్ద డబ్బాలు పెద్ద డబ్బాలు పెద్ద డబ్బాలు తెచ్చాను. అవి మంచిగా సేల్ ఉందిలే కానీ మన క్యాటలాగ్లో చూసి ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు ఎవరైనా పెద్ద డబ్బాలు కావాలంటే. ఇప్పటి వరకు మనం ఎంతసేపు ఉన్నా ఎవరైనా పాజిటివ్ గురించే మాట్లాడతారు, మనం నెగిటివ్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు అయితే మనది క్లాత్ బాగాలేదని అయితే ఎవరు అనలేదు. పెద్ద డబ్బాలు తీసుకున్న వాళ్ళు బాగానే ఉందన్నారు. నేను కూడా ఇట్లా క్లాత్ తీసుకొచ్చేవాడినే కదా. ఈ క్లాత్ తొడిగిన తర్వాతకి ఉతికిన తర్వాతకి ఎట్లా ఉంటుంది అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? మనం ప్రజెంట్ ఈ క్లాత్ ఇట్లా చూసి బాగుందని చెప్పి పట్టుకొస్తాం. ఇది వాడిన తర్వాత కదా దీని గురించి తెలిసేది. మనం రెగ్యులర్గా వాడే క్లాత్ అయితేనేమో ఇది ఇట్లా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి చెప్పొచ్చు, ఇది కలర్ పోతుందా పోదా అనేసి. కానీ నేను కొత్తగా మోడల్, ఇది కొత్త మోడల్ అని తెచ్చినప్పుడు మనం క్లాత్ మాత్రమే చూస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్లాత్ తీసుకున్నాను, ఇది ఇట్లా మంచిగా ఉంది, నాకు నచ్చింది. ఇది కొంచెం ఉతికిన తర్వాత ఖరాబ్ అయిపోయింది అనుకో, నాకు ఎట్లా తెలవాలి? ఇప్పుడు బాగుందనే పట్టుకొచ్చాను కదా. అట్లయితే మనకు తెలీదు. అదే మనం ఇదివరకు తెప్పించుకొని ఉన్నాం అనుకో, ఇది ఇది ఎట్లుంటుందని మనకు ఒక ఐడియా ఉంటుంది. ఫస్ట్ టైం తెప్పించాం కాబట్టి అది ఎట్లుంటుందని ఒక ఐడియా ఉండదు. నేను అట్లా ఫస్ట్ టైం తెప్పించి ఫెయిల్ అయింది ఒక్కటే ఒక మోడల్ క్లాత్ ఫెయిల్ అయినా, నాది కొంచెం కలర్ పోతుంది అంటున్నారు. అది అవన్నీ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ shirts అమ్మిన అవి, అది మాత్రమే నాకు కొంచెం నెగిటివ్ టాక్ వచ్చింది. మీకు ఆ క్లాత్ కూడా చూపిస్తాను. ఈ మోడల్ క్లాత్ ఇది ఖాదీ అనుకొని తెచ్చాను నేను, కాటన్ ఇది వాస్తవంగా చెప్పాలంటే. ఈ క్లాత్లో దాదాపు అన్ని పెద్ద shirts అన్నీ అయిపోయినాయి, ఈ సైజులో మిగిలాయి థర్టీ సిక్స్ సైజు దాదాపు అన్నీ అయిపోయినాయిలే. కానీ ఈ క్లాత్ నేను వేసుకుంటున్నాను, ఇదే షర్ట్ బాగుందని నేను కూడా వేసుకున్నాను. కానీ కాకపోతే కొంచెం పల్చగా అయిపోయి కలర్ తగ్గింది. ఇది ఒకటే నెగిటివిటీ. ఈ క్లాత్ కొన్న వాళ్ళు మాత్రమే మనకు కొంచెం బాగాలేదన్నట్టుగా చెప్పారు. కానీ చెక్స్ తీసుకున్న వాళ్ళు మాత్రం నెక్స్ట్ బాగున్నాయి అని చెప్పారు. మీకు స్క్రీన్ మీద వేస్తాను ఎవరెవరు ఏమన్నారు అనేది వస్తూ ఉంటాయి చూడండి. చెక్స్లో తీసుకున్న వాళ్ళు చాలా బాగుందని చెప్పారు, ప్లేన్ కూడా బాగానే ఉందని చెప్పారు, సన్నగీతలే కూడా బాగుందనే చెప్పారు. కానీ ఈ ఒక్క క్లాత్ తీసుకున్న వాళ్ళే కొంచెం అటు ఇటు చూడడానికి కూడా బాగుంది, క్లాత్ కూడా మంచిగా ఉంది, మెత్తగా ఉంది, కాటన్. మళ్ళీ ఇవన్నీ చూసి నేను తెచ్చాను. ఇది ఫస్ట్ టైం మోడల్ తెచ్చాను. ఇంకా మళ్ళీ ఇది ఇది ఒక్కసారి కొన్నా, దీని తర్వాత రెండు సార్లు క్లాత్ తెప్పించిన, కానీ ఈ క్లాత్ మాత్రం తెప్పియలేదు.
మంచిగానే ఉంది వేసుకుంటుంది, బాగుంది. అయినా
బాగుందిలే కానీ కొంతమంది
కొద్దిగా ఒకరు పోయింది అంతే కలర్.
కొంచెం ఒగరిపోయింది. సార్ మనం ఇచ్చేది టూ థర్టీ టూ ఫార్టీ, కొంచెం మీరు కూడా ఆలోచించాలి మనం ఏమి ఇస్తున్నాం అనేది కూడా.
మంచిగానే ఉంది
నేనైతే దాదాపు మంచిగా ఉండడానికే ప్రయత్నిస్తాం, మన బిజినెస్ నడవడానికే చూస్తాం కానీ పోగొట్టుకోవడానికి అయితే చూడం కదా, నడవాలనే చూస్తాం.
కలర్స్.
మళ్ళీ ప్రింటెడ్ కొంచెం పల్చగా ఉంది అంటున్నారు, కానీ ప్రింటెడ్లో మనకు ఈ రేట్లో ఇలాగే ఉంటుంది. మీకు నాకు అసలు వంక పెట్టొద్దు అంటే మాత్రం మీరు చెక్స్ ప్రిఫర్ చేయొచ్చు, ప్లెయిన్ ప్రిఫర్ చేయొచ్చు. ప్లెయిన్ చెక్స్ తీసుకున్న వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు అయితే వంక పెట్టలేదు. అండ్ ఇప్పుడు కొత్త కొత్తగా కూడా చాలా మోడల్స్ అయితే తెప్పించాను. నేను మంచిగా ఉంటుందనే తెప్పిస్తాను, మంచిగా ఉండాలనే తెప్పిస్తాను, కానీ ఏమన్నా ప్రాబ్లం వస్తే మాత్రం ఏం రాదు. దాదాపు ఏదో ఒకటి అట్లా అవుతుంది, మనం అనుకున్నది జరగదు కదా. దాదాపు అయితే అందరూ పాజిటివ్గానే రెస్పాన్స్ అయ్యారు. ఎవరో వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు అన్నట్టుగా చాలా తక్కువ నెగిటివిటీ అయితే వచ్చింది. అంటే నెగిటివ్ మనం ఏం చేసినా సరే ఖచ్చితంగా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఆ మొత్తం పాజిటివ్ ఉండడం అనేది ఎక్కడ జరగదు, ఏ ఫీల్డ్లోనూ కూడా ఉండదు. నేను ప్రతి వీడియోలో మా స్టిచ్చింగ్ గురించి కూడా చూపిస్తాను, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి. మన దగ్గర స్టిచ్చింగ్ వచ్చేసి డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ అయితే దా ఊడిపోదు అసలు. ఈ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. లోపల ఇట్లా మనకు ఊడిపోయేది ఇక్కడనే కాబట్టి ఇట్లా చాలా డబుల్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. ఇట్లా తీసుకురా కెమెరా, ఇట్లా స్టిచ్చింగ్ అయితే డబల్ ఉంటుంది అన్నమాట. మంచిగా పర్ఫెక్ట్గా ఉల్టా తీసిన నేను షర్టు ఉల్టా తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్లు ఎక్కేయడం కానీ చేతులు ఎక్కేయడం కానీ అంతా కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మనకి స్టిచ్చింగ్ అయితే ఊడిపోదు, షర్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ మీరు చెప్పే ప్రతి దాన్ని కూడా నేను సెట్ చేసుకుంటూ వస్తున్నా. అందులో భాగంగానే నేను కాలర్, చాలా మంది కాలర్ స్టిచ్ చేయండి, కొంచెం కాలర్ పల్సర్ది పెడుతున్నారంటే ఇప్పటి నుంచి కాలర్ మందంది కూడా వేస్తున్నాం. కాలర్ కప్స్ కూడా ఇంకా నుంచి కొంచెం మందం చేస్తాం. shirts కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఏమేమి shirts ఉన్నాయనేది మీకు ఒక లిస్ట్ వస్తుంది. అందులో మీకు నచ్చిన shirts ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోకి లైక్స్, సబ్స్క్రిప్షన్సే చాలా ముఖ్యము. ఎందుకంటే ఎక్కువ మంది లైక్ చేస్తేనే మన వీడియోని ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మీకు షర్ట్ కొనుక్కోవాలని లేకున్నా కూడా ఎవరైనా షర్ట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో కంటపడితే మనకి కొంచెం ప్లస్ అవుద్ది కదా, మన shirts కూడా సేల్ అవుతాయి, మన ఛానల్ కూడా ముందుకెళ్తుంది. మన ఛానల్ ఎంత ముందుకెళ్తే అంత మంచిగా ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి shirts తెప్పించడానికి, కాస్ట్లీ shirts తెప్పించడానికి కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది అన్నమాట. కాబట్టి దయచేసి లైక్, షేర్ సెండ్ చేయండి. Thank you for watching.